ഒന്നും പാടില്ല. കാരണം എല്ലാവരും നമ്മൾ ഒറ്റക്കെട്ടായി നിന്നുകൊണ്ട് മുന്നോട്ട് പോകണം. എല്ലാവരും സഹകരിക്കുന്നുണ്ട്. അത് മുന്നോട്ട് തന്നെ പോകണമെന്ന് ഞാൻ പറയുന്നത്. കാരണം ജാതിയും മതവും പാർട്ടിയും നോക്കാതെ നല്ല മുന്നോട്ട് പോയിക്കൊണ്ടിരിക്കുന്നൊരു കാര്യമാണിത്. അതിനൊരു പര്യാപ്തി ഉടൻ തന്നെ നമുക്ക് സാധ്യമാകുന്നുണ്ട്, ആകും. എല്ലാവരും സഹകരണം നമ്മൾ അന്നും ഇന്നും പ്രതീക്ഷിക്കുകയാണ്. ഇന്നും അത് തന്നെയാണ് പറയാനുള്ളത്.
ఎలా
അങ്ങ് സൈ- അങ്ങ് സൈന്യയിലുണ്ടായിരുന്നു എന്നാണ് പറഞ്ഞിരുന്നത് നേരത്തെ. ഈ മോചനത്തെ സംബന്ധിച്ച് ഇപ്പോൾ ഉള്ള ഒരവസ്ഥ എന്താ?
time is out for our flight.
Sir sir last question sir.
അല്ല,
నిజంగా మీకోసమే, అంటే మీ పబ్లిసిటీ కానీ మీ ప్రచారం కానీ వస్తుందనే ఆ, వీళ్ళంతా అడ్డుపడ్డారా నిమిషప్రియ విడుదల విషయం?
നിലവിലെ കാര്യങ്ങൾ ഒരു കുഴപ്പമില്ല, ഭംഗിയായിട്ട് കാര്യങ്ങൾ നടന്നു പോരുന്നുണ്ട്. അതിൻ്റെ വർക്കുകളൊക്കെ അവിടെ നടക്കുന്നുണ്ട്. കേന്ദ്ര ഗവൺമെൻറ്റിൻ്റെ എംബസ് എംബസിയും അഡ്വക്കേറ്റല്ലേ ചെയ്യണേ.
అంతే కదా. ఇప్పుడు అందరూ ఫెయిల్ అయ్యారు, అందరూ ఫెయిల్ అయ్యారు, నేను దిగాను, తప్పే ఉంది.
അവർ
ఇలాంటివి నేను కొన్ని వందలు చేశాను. మీరు Elian Gonzalez two thousand American government fail అయింది, విడిపించామా లేదా? రెండు వేలు ఎలియాన్ గంజాలా అని గూగుల్ చేయండి. హండ్రెడ్ డేస్ నేను దీక్ష చేసి ఎలియాన్ గంజాలను కాపాడవా లేదా? ఫ్లోరిడాలో ఓడించవా లేదా?
എനിക്ക് സമയം.
We have to run. Thank you very much. పెద్ద ఆయన చైర్మన్ మహదీ ఇబ్రహీం ఎవరైతే నాకు అందరూ హెల్ప్ చేశారో, Yemeni leaders, chairman Mahdi Yemeni presidential candidate, Thomas Thomas daughter Michelle in Oman and Thomas was in Turkey. So many pictures. ఎందుకు ఇది చెప్తున్నావంటే నిమిష జూలై పదహారునే చనిపోవలసింది. కొన్ని పిక్చర్లు చూపించకూడదు, మాకు హెల్ప్ చేసిన లేడీస్ ట్రాన్స్లేషన్. జూలై పదహారు, నాకు జూలై పదిని ఇక్కడ తెలిసింది. జూలై పదకొండుని ప్రెసిడెంట్ యాల్ అలీమి ఇంటీరియర్ మినిస్టర్గా ఉన్నప్పుడు నన్ను బాగా పరిచయం, ఆయనకి లెటర్ రాశాను. జూలై పన్నెండునే రాత్రి హైదరాబాద్ వెళ్ళగానే కబురు వచ్చింది, జూలై పదహారున ఆవిడని చంపేస్తున్నారు, ఇంక ఆశలన్నీ పోయాయని. ఇమీడియట్గా పన్నెండు రాత్రే నేను వెళ్ళిపోయాను. టర్కీ వెళ్ళి యెమెనీ లీడర్స్ని, హూతీ లీడర్స్ని, ఇంపార్టెంట్ లీడర్స్ని పిలిపించి కలిసాం. యెమెనీలో చీఫ్ ట్రైబ్తో మాట్లాడా, ఒక ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడా, నేను మాట్లాడిని, ఇవన్నీ నేను చేసిన నా ఫోటోలతో ఉన్నాయి, చెప్పకూడదు. ఇంకా డాక్టర్ శామీ యాల్ అలీమి అసలు ఆయన పేరే తీసుకోకూడదు. ఇంత పెద్దవారు మాకు హెల్ప్ చేస్తే జూలై పద్నాలుగుని సుప్రీంకోర్టులో నిమిషాన్ని మేము కాపాడలేకపోయామని చాలా బాధతో వెంకటరమణి గారు, మోదీ గవర్నమెంట్ సీనియర్ చెప్పేశారు, చేతులు ఎత్తేశారు. అరే ఏడు సంవత్సరాలు వీళ్ళు ఎందుకు కాపాడలేదని నేను అప్పుడే ఏమైనా చేయడానికి సిద్ధం. నిమిష ఇప్పటికే ఏడు సంవత్సరాలు జైల్లో ఉండి నరకం అనుభవించింది, జైలుకు ముందు నరకం అనుభవించింది అని వెంటనే నిమిష భర్త నాతో ఉన్న ఆయన థామస్ గారిని పిలిచాం, వాళ్ళ కూతుర్ని పిలిచాం, పది మంది లీడర్స్ని పిలిచాం, Hyderabad leaders, Kerala leaders, Yemeni leaders, Houthi leaders, Turkey leaders, Omani leaders, అమెరికన్ లీడర్స్ ఎవరితో ఎంత పవర్స్ ఉన్నాయో వాడి ఎవరితో చెప్పించాలో జులై పదహారుని మరణశిక్ష తప్పించాడు దేవుడు మీ ప్రార్థనల ద్వారా, నా ద్వారా. అలాంటిది ఒక మాతృభూమి అనే మ్యాగజైన్ పేపర్, అది తెలీదు, స్ట్రీట్ పేపరు, నిన్న ఒక కథనం రాసింది. నిమిష రిలీజ్ అవ్వకపోవడానికి కారణం, అసలు నిమిష బతికే ఉండదు ఈరోజు, నేనే కానీ అక్కడికి వెళ్ళకపోతే. పదహారునే చే పద్నాలుగునే చేతులు ఎత్తేసారు ఏడు సంవత్సరాలు ఈ చేయలేని దద్దమ్మలు. ఫారిన్ మినిస్టర్ని రాజీనామా చేయించమని మోదీ గారు చేతులు ఎత్తి చెప్తున్నా, మీకు చెడ్డ పేరు వస్తుంది మోదీ గారు. ఆ జైశంకర్ని పీకి పడేయండి, ఆ అంబాసిడర్లు మార్చండి, ఆ కమ్యూనికేషన్ జంచకండి, మీకు మంచి పేరు ఉంచండి, నేను మిమ్మల్ని వచ్చి కలుస్తా. ఇప్పుడు నిమిష బయటకు రాలేదు అంటే దానికి కారణం ఇద్దరు, అది కూడా ఎప్పుడు చెప్పను కాంట్రవర్సీగా. అబ్దుల్ ఫతే కాదు, ఆయన క్షమించాడు కాబట్టే ఇంతవరకు నిమిష బ్రతుకుంది. ఎప్పుడో రెండు వేల ఇరవై మూడులోనే మరణశిక్ష విధించినప్పుడే రెండు వేల పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు ఆయన అవకాశం ఇస్తున్నాడు కాబట్టి I still want to repeat this, because of Abdul Fateh family Nimisha is still alive since twenty twenty three. I don't want anybody to blame them. వాళ్ళు డబ్బులు అడిగారు, ఇవన్నీ కథన. కేరళ వాడు ముసలోడు ఒకడు చేశాడు, వాడేం చేయలే, వాడి కనెక్షన్సే లేవు, పదిహేను నిమిషాలు ఫేమ్ కొరకు అన్ని పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగుతున్నారు. వీళ్ళు ఫెయిల్ అయిపోయారు. అప్పుడు నేను దిగాను, పద్నాలుగుని పదహారుని పదిహేనునే పద్నాలుగునే నాకు మాట ఇచ్చారు. పదిహేనులో మీరు న్యూస్ చూశారు, నిమిష మరణశిక్ష తప్పిందని ప్రార్థించాను. అలాగని వదిలేసామా, ఆవిడ్ని తీసుకొద్దామని ఆగస్టు ఫస్ట్ వరకు అక్కడే ఉన్నాను. ఇరవై రెండు నుంచి ఇరవై ఏడుని రిలీజ్ అవుతున్న ఆవిడ్ని కొన్ని సైతాను శక్తులు, అపవాది శక్తులు నాకు కీర్తి వచ్చిస్తుందని నేను డబ్బులు ఖర్చు పెట్టింది వాళ్ళకి తెలుసు. అక్కడ ఇరవై ఐదు మందికి లీడర్స్ ద్వారా, ఇక్కడ మా టీం పది మందికి, ఎంతోమందిని తీసుకెళ్ళి వాళ్ళకున్న ఖర్చులు ఎంత అవుతాయో మీకు తెలుసు. ఇంత నేను నా సొంత డబ్బులతో ఒక్క రూపాయి ఎవరిని అడగలేదు, ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకోలేదు. ఇంత చేస్తే నాకు పేరు ప్రఖ్యాతులు వస్తాయని, నిమిష చచ్చిపోయినా పర్వాలేదని, నిమిషాన్ని విడుదల చేయకుండా ఏ శక్తులు ఆపాయో నేను మోదీ గారిని పర్సనల్గా కలిస్తే చెప్తాను. మోదీ గారు, మీరు నిమిషాన్ని రిలీజ్ చేయాలంటే మీకు ఐదు నిమిషాలు ఫోను, అన్ని పనులు నేను చేశా. మీరు ఒక్క హూతీ లీడర్ని మీరు రికగ్నైజ్ చేయకపోయినా ఇరానియన్ ప్రెసిడెంట్కి చెప్పి, ఆ రోజే నేను చెప్పాను ట్వీట్ చేయండి అని, మీరు చేయలేదు, మీ ఫారిన్ మినిస్టర్ చేయలేదు. అయినప్పటికీ నేను తిరిగి వచ్చేస్తాను అన్నా. నా ఫ్యాన్స్ ప్రభు ప్రభు ఆత్మ నన్ను ఒప్పుకోలే. I was ready to come back when Modiji and Jaishankarji did not tweet. Why? Because there were hurdles by the local people, including some embassy staff there. Hurdles, I didn't say.
Some embassy staff. Yemen is a war zone. So many complications. So Modi ji, please take immediate step. Either meet with me half hour. I left a message with you and Mister Sanjay Bowser and with your leadership, whom you know, Amit Shah ji and other one I don't want. Just yesterday, Nimisha, if Nimisha is put to death, hopefully not one percent, all hell will break loose. If Nimisha is spared, released, I will make sure thirty-five million Yemenis blessed both sides. I invited Yemeni President Al-Alimi. I, I invited Houthi for my September twenty-first Global Peace Summit in New York, where presidents and prime ministers will be gathering. So there is peace. And in Quran, I don't want to take more time to explain. Forgiveness is part of Sharia law. Pardon. And many people talk about blood money. The family did not ask the blood money. Abdul Fateh family. At least with me directly or. And they are not about money. They are ready to forgive. Even now, they are ready to forgive. And if they don't forgive, they will be damned because you are going against the Quran. You have an opportunity to take the blood money and forgive. And we are ready to pay the blood money. And we are ready to. We have already spent a lot of money through a lot of sources. I don't know who reached what because it's a war zone. Lot of money. I don't want to say how much. I never failed anything since nineteen seventy-nine. Putting Nimisha to death is going to break my heart and make me mad, not only make me sad. And I don't want to tell what I will do after.